హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ rangamohan అండి. ఇప్పుడు గబ్బిలాలు కాపలా కాస్తున్న గుడికి మనం చూపించబోతున్నాను ఈ వీడియోలో. చూశారు కదండి, ఇది ఈ temple అనేది kadapa జిల్లాలో దువ్వూరు మండలంలో నీలాపురం గ్రామంలో ఉందండి. నీలాపురం గ్రామం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ అభయాంజనేయ స్వామి temple. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ దూరంలో మనకి ఆ temple అనేది ఉందన్నమాట. ఈ temple కూడా చాలా ఫేమస్ అండి. దీనికి కూడా అసలు చాలా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇది కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద ఉంటుంది ఈ temple కూడా. ఈ temple కూడా ఈ టెంపుల్కి చాలా విశిష్టత ఉందండి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్లో మనకి తెలుగు కాలువ ఉందండి. దీని వెనకాల ఇటు నుంచి గుడి మీద నుంచి తెలుగు కాలువ కట్టాలనుకున్నారు. కానీ ఈ temple తీసేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇంజనీర్లు ప్లాన్ చేశారనమాట. ఈ ప్లాన్ చేసిన నెక్స్ట్ రోజే అక్కడ ఉన్న ఇంజనీర్ చనిపోయాడు. దాంతో ఈ temple ఇంతే ఉంచేసి దాదాపు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి మార్చారనమాట. లోపలంతా పొట్టు ఉంటుందన్నమాట. బయటకు చూస్తేమో నార్మల్గా ఉంటుంది. ఇక్కడే ఈ టెంపుల్లోనే మనకి శివాలయము, రామాలయం temple, శ్రీ కాశీనాయన temple కూడా ఉన్నాయండి. పూజ ప్రత్యేకమైన పూజల సమయాల్లో మటుకు పూజలు బాగా చేస్తూ ఉంటారు ఈ temple దగ్గర. మిగతా వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ కాశీనాయన అంటే రాయలసీమ వాసులు ప్రతి ఒక్కరికి తెలుసండి. మూడు వందల అరవై ఐదు రోజులు కాశీనాయనలో భోజనాలు పెడుతుంటారు. ఇక్కడ నుంచి మన జస్ట్ వన్ కిలోమీటర్ల దూరంలో మనం ఇందాక చెప్పిన గబ్బిలాల temple ఉంటుందండి. ముందుగా వేరే విగ్రహాలతో welcome చెప్తున్నట్టు మనకి ఆయుష్. ఇప్పుడు మనకు కనిపించే గుడి లోపల అండి గబ్బిలాలు కాపలా కాస్తా ఉంటాయి. మనం చెడు ఆలోచనలతో వెళ్తే అక్కడ మనకి అరిష్టం అనేది చెప్తున్నారు అనమాట. అరిష్టం అనేది కాదు, గబ్బిలాలు దాడి చేస్తాయి అని చెప్పారనమాట. ఇదంతా బయట వాతావరణం. మనం కూడా వెళ్దామండి. అవి ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. మనం లోపలికి వెళ్తాము. ఇక్కడ మనకి లోపల చిన్న వాటర్ ట్యాంక్ లాగా ఉండేదండి. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా కట్టారనమాట. అంతకుముందు అయితే గుంతలాగా ఉండేది. ఆ గుంతలోకి వాటర్ వచ్చి పడుతూ ఉండేవి. ఈ వాటర్లోనే మనకి తీర్థంగా ఇస్తూ ఉంటారు పూజారి గారు.
కొండల్లో నుంచి కొండల్లో నుంచి వచ్చే వాటర్.
ఇక్కడ ఈ వాటర్ గబ్బిలాలు తాగుతాయి అంటారు. ప్లస్ ఔషధ గుణాలు ఉన్నాయని అంటారు. అది అనేది ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. చూడండి, లోపల గబ్బిలాలు చాలా ఉన్నాయి అన్నమాట. దాదాపు ఒక వెయ్యి దాకా ఉన్నాయి. ప్రతి చోట గబ్బిలాలే ఉన్నాయి. మనం ఏదన్నా దుష్ట ఆలోచనలతో లోపల గుళ్ళకి వెళ్ళామంటే అవి దాడి చేస్తాయని చెప్తున్నారు ఇక్కడ ఉన్న భక్తులు అందరూ.
ఇక్కడ నుంచే మనకి కాశీనాయన బ్రహ్మంగారి మఠానికి గృహం ఉండేదన్నారు. దాన్ని ఈ మధ్య ఇక్కడ క్లోజ్ చేసి అన్నారు. ఇది కాకుండా పక్కనే ఇంకో temple ఉందండి, ఆడికి కూడా వెళ్దాము. అక్కడ నుంచి కూడా బ్రహ్మంగారి మఠానికి షార్ట్ కట్ ఉండేదంట. తెలుగు గంగ కాలువ వచ్చిన తర్వాత అది దారి క్లోజ్ అయిపోయిందని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఎదురు కనిపిస్తున్న కొండ దగ్గరేనండి, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది. ఇక అక్కడ నుంచి కూడా బ్రహ్మంగారి మఠానికి గృహ ఉందంట. సో లోపల నుంచి లోపల నుంచి వెళ్ళొచ్చంట. అలాగే అక్క మహాదేవి గుహలు కూడా ఉన్నాయి, అక్కడికి కూడా దారి ఉండేదంట. దాన్ని తెలుగు కాలువ కట్టేటప్పుడు క్లోజ్ అయిపోయిందని చెప్తున్నారు అనమాట.